ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అందరూ కూడా యూనియన్ల వారీగా వినతి పత్రాల్ని మెమోరాండం రూపంలో ఎమ్మెల్యే గారికి ఇవ్వటం జరిగింది. ప్రధానంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించి గతంలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతుల్లో ఎక్కడ కూడా రాష్ట్ర అమ్మ ఆగండి, రాష్ట్ర మున్సిపల్ చరిత్రలోనే, పంచాయతీ చరిత్రలోనే పారిశుద్ధ్య కార్మికుల్ని కానీ దాంట్లో పనిచేసేటటువంటి ఇతర రంగాల కార్మికుల్ని ఇవాళ జూలైకి జూలై అయిపోయి దాదాపు 13 నెలల లైసెన్సులు పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లైసెన్సులు ఇచ్చేటటువంటి సిస్టమ్ ఉండే. ఎవరైనా చనిపోయినా, రిటైర్మెంట్ అయినా వారి స్థానంలో వాళ్ళు సూచించినటువంటి ఈ కొత్త వ్యక్తికి లైసెన్స్ ఇచ్చేటటువంటి పద్ధతి ఉండే. కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సిస్టాన్ని తీసేసి కమిషన్ ఏజెంట్లు ఆమోదం తెలిపితేనే, కమిషన్ ఏజెంట్లు చెప్తేనే లైసెన్స్ ఇస్తామనే కొత్త సిస్టాన్ని పెండింగ్ బిల్లులు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలో భాగంగా 10,000 రూపాయల వేతనం ఇవ్వని చెప్పేసి మనం కొట్లాడుతూ ఉంటే ఇవాళ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేసినటువంటి పద్ధతుల్లో హరే రామ హరే కృష్ణ అనేటటువంటి ఒక స్వచ్ఛంద సంస్థకు ఈ రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పచెప్పేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. దానికి సంబంధించిన వినతి పత్రాన్ని కూడా మనం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లుల్లో పనిచేసేటటువంటి ఆపరేటర్లకు కనీస వేతనం అమలు చేయాలని, అదే రకంగా ఇండస్ట్రియల్ యాక్ట్ను ఈ రైస్ మిల్లుల్లో అమలు చేయాలని మనం వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. గ్యాస్ ఏజెన్సీల్లో పనిచేసేటటువంటి కార్మికులు ఎవరైతే డోర్ డెలివరీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 33 రూపాయల 43 పైసలు ఒక సిలిండర్ డెలివరీ చేస్తే ఇవ్వాల్సి ఉంటే ఇవాళ ఎక్కడ కూడా 10-20 రూపాయలకు మించి అది మనం యూనియన్గా ఉన్న దగ్గర తప్ప మిగతా దగ్గర ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ 33 రూపాయల 43 పైసలు ఇవ్వాల్సిందిగా ఈ వినతి పత్రాన్ని మనం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం అనేది జరిగింది. ఆటో కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వ హామీలో భాగంగా 12,000 రూపాయలు ఇవ్వాలని, ఒకటే డిమాండ్, వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని మనం ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హైర్ బస్ డ్రైవర్లను ఆర్టీసీ డ్రైవర్లుగా గుర్తించాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆర్టీసీ డ్రైవర్లు ఆర్టీసీ ఉద్యోగుల మాదిరిగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాలని మనం లెటర్ ఇవ్వడం జరిగింది. బీడీ కార్మికులకు సంబంధించి బీడీ ఇవాళ పిఎఫ్కి సంబంధించినటువంటి ప్రధాన సమస్య బీడీలో ఉన్నది. దానికి సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేయాలని, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వ హామీలో భాగంగా వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ను అమలు చేయాలని వీటికి సంబంధించిన వినతి పత్రాన్ని మనం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. వీటన్నిటి మీద ఇప్పుడు సార్ మాట్లాడతారు.
మంది అసంఘటిత రంగంలో కార్మికులుగా పనిచేస్తూ కనీస వేతనం లభించినటువంటి వందల మంది నిజామాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇవాళ వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నేను వస్తున్నానని తెలిసి రావటం జరిగింది. అంటే అర్థమేం ఏం సూచిస్తుందంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ పేదవాడి సమస్యలు అలాగే ఉన్నాయి. పేదవాడి సమస్యలను ఎవరూ పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అయినా సరే, లేకపోతే రాష్ట్రాల్లో ఉన్న ఆయా పార్టీల ప్రభుత్వాలు ఏవైనా సరే పేదవాడిని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు బడ్జెట్లు ప్రవేశపెట్టినా కూడా ఆ బడ్జెట్లో ప్రతి పేదవాడికి ఏం అందుతుంది అని చూడకుండా కేవలం లెక్కలేసి ఈ సంస్థకింత, లేకపోతే ఈ ఈ ఈ రంగానికింత, విద్యారంగానికింత, లేకపోతే వైద్య రంగానికింత, పారిశ్రామిక రంగానికింత, రోడ్లకింత ఇట్లా లెక్కలేస్తూ ఉన్నారు. తప్పులే, అది అందులో తప్పు ఉందని నేనేమనను. అందులో కొద్ది కొద్దిగా ఇండైరెక్ట్గా మనందరికీ వస్తుంది, కానీ డైరెక్ట్గా రాని వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ క్రమంలోనే మొన్న అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావన చేశాను. ఇవాళ దేశంలో అయితే 30 లక్షల కోట్లు, 25 నుంచి 30 లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ సంస్థలకు నరేంద్ర మోడీ పన్ను రద్దు చేసి తగ్గించాడు.
అదేవిధంగా పాత బకాయిలు 16 లక్షల కోట్లు రద్దు చేశాడు నరేంద్ర మోడీ. కానీ పేదవాడికి మాత్రం అదే పద్ధతిలో రాష్ట్రాల్లో కూడా మన అసెంబ్లీ చూసాం, ఏం కావాలో అడగరు టీఆర్ఎస్ వాళ్ళు. ఈ పేదవాడికి ఇది కావాలని అడగరు. కేవలం ప్రభుత్వాన్ని నువ్వేం చేసావు, వాడు వచ్చి నిన్నగా మొన్న వచ్చాడు, నిన్నగా మొన్న వచ్చిన వాడి మీద రోజు వీళ్ళు అటాక్ చేయటం మొదలెట్టారు. మరి వాళ్ళైనా సహనంగా మొన్న ఒక ఆయన మాట్లాడాడు, అమ్మ నా కొడకల్లారా తోలు తీస్తా, అసహనం సహనం కోల్పోవద్దు. అసెంబ్లీ అంటే కావాలని అడుగుతుంది పలానా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి అడుగుతున్నాడు, అందుకని కమ్యూనిస్టులు ఉండాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కమ్యూనిస్టులు ఉంటేనే మా పేదవాళ్ళ తరపున మాట్లాడతారని ఒక భావన వచ్చింది. ఆ క్రమంలోనే దాదాపు ఎన్నో 150 పైగా సంఘాలు నాకు వచ్చిన అన్ని ప్రస్తావన చేయలేకపోయినా ప్రతి సంఘాన్ని గురించి, ప్రతి పేదవాడి గురించి కొంత మాట్లాడటం జరిగింది. నేను ఇందాక చెప్పింది బడ్జెట్లో వాళ్ళకి తక్కువ ఖర్చుతో 2 కోట్ల మందికి ఉపయోగం జరిగే విధంగా చేయవచ్చు. వాళ్ళు మీరందరూ అసంఘటిత రంగం ఉంది, చాలామందికి పిఎఫ్ కూడా వస్తుంది, కానీ మినిమం వేజ్ లేదు. మినిమం వేజ్ అంటే ఎంత? 19,000 నుంచి 21,000 అంతే, పెద్ద ఇదేం కాదు. ఆ వేజ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు సెకండ్ ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళకి వస్తున్నప్పటికి కూడా వాళ్ళు అనేక ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళకి కొంచెం రెగ్యులర్ చేస్తే అందులోనే ఒకే రకమైన ట్రీట్మెంట్ ఇస్తారు. ఫస్ట్ ఏఎన్ఎం, సెకండ్ ఏఎన్ఎం, అందులో పేర్లు విడగొడతారు, ఒకే రకమైన పని చేయించుకుంటారు. ఒకటి కాంట్రాక్ట్ కార్మికుడు అంటాడు, ఒకటి అవుట్ సోర్సింగ్ అంటాడు, ఒకటి పర్మనెంట్ అంటాడు. అంటే కార్మికులను దోపిడీ చేయటం కోసం అనేక పేర్లు కనిపెట్టి ఆ విధంగా దోపిడీ చేస్తున్నారు. అందుకని మొన్న నేను మా పాత్రికేయ మిత్రుల ద్వారా మరొకసారి నేను ప్రస్తావన చేసేది ఏంటంటే, అసంఘటిత రంగ కార్మికులు దాదాపు 2 కోట్ల మంది పైన ఉన్నారు. వాళ్ళందరికీ కనీస వేతనం వచ్చే విధంగా జీవో 20, 21, 22, 23, 24, 25 వీటన్నింటినీ గెజిట్లో వేసి తద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు చేయలేని పనులు వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. చాలామందికి ఇప్పుడు కూడా నెలకి ఫస్ట్ తారీఖు జీతాలు చాలామందికి ఇంకా అసంఘటిత రంగం అంటే అంగన్వాడీలు లేకపోతే ఇటువంటి ఈ మధ్య కొంత వేసినట్లు ఉన్నారు. అది కూడా ఒక క్రమ పద్ధతిలో ఉండే విధంగా చేయాలి. ఆ విధంగా కొత్త ప్రభుత్వం పేదవాళ్ళ ఆశల్ని నెరవేర్చే విధంగా చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీగా మేము మిత్రపక్షంగా ఉన్నప్పుడు కూడా పేదవాడి ఇబ్బంది వస్తే ఖచ్చితంగా పేదవాడి తరపునే మేము ఉంటాం.
అసంఘటిత రంగం తరపునే ఉంటాం, అమాలీల తరపున ఉంటాం, ఊడ్చేవాళ్ళ తరపున ఉంటాం, మూటలు మోసేవాడి తరపున ఉంటాం, లేకపోతే అంగన్వాడీల తరపున ఉంటాం, మధ్యాహ్న భోజనం వండేవాళ్ళ తరపున ఉంటాం. అచ్చమైనటువంటి పేదవాళ్ళ తరపున ఉండే జెండా ఎర్ర జెండాగా పేదవాడు గొంతును ఆడ వినిపిస్తాం. ఇది అసెంబ్లీలో మీరు కూడా చూశారు. ఇప్పుడు నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని ఖచ్చితంగా, ఇప్పుడు నాకు అనేక అంశాలు తీసుకొచ్చారు. తక్షణం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ పేదవాళ్ళందరూ కూడా డైరెక్ట్గా మీరు ఆ జీవోలు ఆమోదించండి, ప్రతి కార్మికుడికి డైరెక్ట్గా డబ్బులు వచ్చి పడతాయి. ఇండైరెక్ట్గా సహాయం కాదు, ఇండైరెక్ట్గా చేసేది కాదు. బడ్జెట్లో ఎవరికి లెక్క అది? దీనికి విద్యకి ఎంత పెడుతున్నాం, అది పెడుతున్నాం, అవసరమే, చాలదు, ఎట్లయినా చాలదు, పేదవాడికే అందట్లేదు అక్కడ కూడా. అది ఉంటూ పేదవాడికి మేమేం అడుగుతున్నాం, ఉచిత విద్య అందించమంటున్నాం. వాడు ఎంత చదివితే అంత, అసలు ఉచిత విద్య అందించమంటున్నాం, ఉచిత వైద్యం ఇవ్వమంటున్నాం. ఎంత జబ్బు వచ్చినా సరే వైద్యం ఇవ్వమంటున్నాం. 10 లక్షలు ఇస్తున్నారు ఆరోగ్యశ్రీ పేరుతో, ఆ డబ్బులు చాలట్లేదు. పెద్ద జబ్బు వచ్చిందని లివరో కిడ్నీయో లేకపోతే క్యాన్సరో, ఇప్పుడు ఆ జబ్బులు ఎక్కువైంది, మధ్యలో బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఒకళ్ళని బయటకు పంపిస్తుంటే నేను ఫోన్ చేశాను, వాళ్ళు ఇచ్చే డబ్బులు అందట్లేదు, వీళ్ళు పెట్టుకోలేరు, ఆ విధంగా బయటకు పంపిస్తున్నారు. ఒకవేళ ఆరోగ్యశ్రీ కింద ఇచ్చినా చాలట్లేదు, ఆ డబ్బు చాలకపోతే పంపిస్తున్నారు. అందుకే నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, విద్య వైద్యం ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వాలి. అలాగే ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, ఇళ్ళు లేని వాళ్ళందరినీ కూడా గుర్తించి సంఘాల వారికి ఇట్లా చేతి పనులు చేసుకునే వాళ్ళందరూ ఫస్ట్ ప్రాధాన్యత మీ అందరికి ఇవ్వాలి. ఊడ్చేవాళ్ళు ఉన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, ఆటోలు నడిపే వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా వ్యక్తిగతంగా బడ్జెట్ కానీ డబ్బులు కానీ కేటాయింపులు జరిగితే పేదవాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ మధ్య దేశంలో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి తగిన అన్ని చోట్ల గుణపాఠం చెప్పారు, కానీ ఇక్కడ గెలిపించారు. విచిత్రం, దేశంలోనే తగ్గింది. బీజేపీ అత్యంత ప్రమాదకరమైనటువంటి పార్టీ, ఇక్కడ గెలిపించిన చోటకు వచ్చే చెప్తున్నాను నేను, అత్యంత ప్రమాదం. పేదవాడిని చూడదు బీజేపీ, అదానీ అంబానీలని చూస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను చూస్తారు. పేదవాడికి పని గంటలను పెంచుతున్నారు, పేదవాడికి ఉన్న కార్మిక చట్టాలను తీసేస్తున్నారు, అడిగే హక్కు లేకుండా చేస్తున్నారు. అటువంటి ప్రమాదకరమైన బీజేపీ తను నిలబడటం కోసం దేవుడి పేరు ఉపయోగించుకుని, మతం పేరు ఉపయోగించుకుంటూ తద్వారా ఓట్లను పొంది ఆ విధంగా పేదవాడి ద్వారా మంచి చేసి ఓట్ల కోసం కాదు, దేవుడి పేరు చెప్పి ఓట్లు తీసుకుని ధనవంతులకు మేలు చేసేటువంటి పాలన నరేంద్ర మోడీ చేస్తున్నాడు. ఓట్లేమో మనై, పేరేమో దేవుడిది, ఫలితమేమో అదానీ అంబానీలకి, కొద్దిగా మిగిలి ఉంటే వీళ్ళకి, నరేంద్ర మోడీ అందులో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలకి. కాబట్టి ఆ విధానాన్ని మనం, మీరు బాగా పేదవాళ్ళు, మీరు కూడా వేసి ఉంటారు ఓట్లు, జాగ్రత్తగా ఆలోచన చేయమని కోరుతున్నాను. అది అత్యంత ప్రమాదం. మన అందరూ ఇప్పుడు ముస్లిం సోదరిమణులు వచ్చారు, హిందువులు వచ్చారు, దళితులు వచ్చారు, అన్ని కులాలు ఒక చోట కూర్చున్నాం. కానీ ఎప్పుడు లేని విధంగా చీలికలు పెడుతున్నారు. ఒకటి. రెండోది, ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్, ఈ పాయింట్ పాత్రికలు కూడా నోట్ చేసుకోమని కోరుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రభుత్వ సర్వీసులో ఉన్న ఉద్యోగస్తులు అంటే టీచర్లు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, ఎవరైనా కానీ ప్రభుత్వ సర్వీస్ అంటారు వాళ్ళు. ఇక లాఠీ పట్టుకోవచ్చు, కాకి నిక్కరేసుకోవచ్చు, బన్నీలు వేసుకుని వాళ్ళ ఆర్ఎస్ఎస్ ర్యాలీలు జరుగుతాయి, ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఇది ఎక్కడ అన్యాయం అంటే, ప్రభుత్వంలో పనిచేసేటువంటి వాళ్ళు, ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఇటువంటి వాళ్ళని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా తయారు చేస్తున్నారు. ఇది చాలా చాలా ఈ దేశ రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి పనికి నరేంద్ర మోడీ పాల్పడుతున్నాడు. ఖచ్చితంగా దాన్ని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేదా అన్ని పార్టీల వాళ్ళకు కూడా అవకాశం ఏంటి? ఇప్పుడు మా దగ్గర కేటీపీఎస్ ఉంది. నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటానంటే వాడు ఉద్యోగం తీసేస్తాడు, రాజకీయాల్లో ఎట్లా పోతావని. మరి వాళ్ళకైతే ఇప్పుడు ఉంది. అందువలన మతం పేరుతో విభజన చేయటమే కాకుండా ఉద్యోగస్తుల మధ్య కూడా చీలికలు తీసుకొచ్చి, ఇవాళ ఆర్ఎస్ఎస్ అని ముద్ర ఉంటే చాలు, నువ్వు పని చేయకపోయినా పర్లేదని అందరూ ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీ సంఘం, మనకి ఏఐటీసీ లాగా. ఆ విధంగా అందులో అటువంటి ప్రమాదకరమైనటువంటి ఒక చట్టాన్ని తయారు చేయటం, లేకపోతే ప్రమాదకరమైన విధానాన్ని బీజేపీ తీసుకోవడం జరిగింది. వీటన్నిటికి వ్యతిరేకంగా మనం పోరాటం చేద్దాం. ఇక ఇక్కడికి సంబంధించి పసుపు పేరుతో, పసుపు కుంకుమల పేరుతో గెలిచాడు అరవింద్. పసుపు బోర్డు తీసుకొస్తా, లేకపోతే నేను పదవులోనే ఉండను అన్నాడు. కానీ మళ్ళీ మనం గెలిపించాం, అది వేరు సంగతి. కానీ ఆ పసుపు మాత్రం మన పేదవాడి, మన మహిళలకి అందరి పసుపు అయిపోయింది. మనం సామాన్యులుగా కొనుక్కునే పసుపు తప్పితే పసుపు పండించే రైతులకు మాత్రం దిక్కుమొక్కు లేదు, పసుపు బోర్డు రాలేదు. అదేవిధంగా బోధన్ చక్కెర కర్మాగారం వచ్చింది, కొద్దిగా డబ్బులు విడుదల చేశారు. దాన్ని త్వరితగతిన చేసి చేయాలి. పసుపు బోర్డు పెట్టాలి, బోధన్ కర్మాగారం పెట్టాలి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, పేదవాళ్ళు అందరికీ కూడా మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు చేయాలి. ఈ మన పసుపు బోర్డుదేమో కేంద్రం నిర్ణయం చేయాలి. ఇక నుంచి మతం ప్రాతిపదికన ఓట్లు అనేవి వద్దు. మన సమస్యలపైన పోరాటాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీని, ఎర్ర జెండాల్ని ఆదరిస్తే మనకి మేలు జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
వేదిక మీద కూర్చున్న నిజామాబాద్ జిల్లా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, AITUC నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ, పురుషులందరికీ నా నమస్కారం. పత్రికా మిత్రులకు నా నమస్కారం.
ఉమ్మడి 9 కాన్స్టిట్యున్సీలు ఉమ్మడి.
ఈరోజు చాలా విషయాలు సాంబశివరావు గారు చెప్పడం జరిగింది.
ఎవరు గెలిచారు?
ముఖ్యంగా ఇటీవల కాలంలో జూలై 23వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా నిరుపేదలకు, రైతులకు, కార్మికులకు వ్యతిరేకమైంది. ఈ దేశంలో కార్పొరేట్ కంపెనీలు మనందరి శ్రమను దోపిడీ చేసి కోట్లకు పడగలెత్తుతూ
ఒక 2 నిమిషాలు
ఇంకేముంది, ఇదే కదా, ఇద్దరు కలిపి వచ్చేది చెప్పేశారు.
లాభాలు ఆర్జిస్తున్నటువంటి కార్పొరేట్ కంపెనీల వ్యాపారాలకు తోడ్పడే
కొద్దిగా దాని గురించి చేస్తే వాళ్ళు
ఇది చెప్తాను ఈసారి.
విధంగా, వారికి కొమ్ము కాసే విధంగా కేంద్ర పాలకులు బడ్జెట్ను రూపొందించి ప్రవేశపెట్టారు. దేశ ప్రజలంతా గగ్గోలు పెడతా ఉన్నారు, దీన్ని సవరించాలి, నిరుపేదలకు విద్య, ఆరోగ్యం అందించటానికి సరియైన నిధులు కేటాయించటానికి బడ్జెట్ను సవరించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దేశ ప్రజలందరూ కూడా ఇదే డిమాండ్ను లేవనెత్తారు. ముఖ్యంగా రైతు రంగానికి, వ్యవసాయ రంగానికి గత సంవత్సరం బడ్జెట్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం బడ్జెట్ కేటాయింపులు అంకెలో 36,000 కోట్లు ఉన్నప్పటికీ పెరిగిన అధిక ధరలను దృష్టిలో పెట్టుకుంటే ఈ బడ్జెట్ కేటాయింపులు గత సంవత్సరం కేటాయింపుల కంటే తక్కువ.
పేరు
ఒకవైపున వ్యవసాయ అభివృద్ధి దేశంలో గతంలో పోల్చుకుంటే 4.2% ఉన్నటువంటి వ్యవసాయ అభివృద్ధి ఈ సంవత్సరం 1.4% కుదించబడింది, తగ్గించబడింది.
మోడీ పాలనలో వ్యవసాయ అభివృద్ధి కూడా దెబ్బతింటున్నటువంటి పరిస్థితులు మన ముందు కనపడుతున్నాయి. వ్యవసాయమే దెబ్బతింటే ఈ దేశ ప్రజల ఆహార భద్రతకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. దేశ ప్రజలు ఆకలైతే తీర్చుకోవటానికి తీసుకునే ఆహారాన్ని కూడా నోచుకునేటటువంటి పరిస్థితులు లేకుండా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం పాలన కొనసాగిస్తూ ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనది. ఆకలి చావులకు దారి తీసేటటువంటి పరిస్థితి ఇది. అందుకోసమే వ్యవసాయానికి కూడా నిధులు అధికంగా కేటాయించాలి అని, బడ్జెట్ను సవరించాలి అని పెద్ద ఎత్తున రైతాంగం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ మీరందరూ కూడా ఆయా కార్మిక
ఈయన ఆ పేపర్లో రాలేదా?
సంస్థలలో పనిచేస్తూ మీ అందరి డిమాండ్లు సాంబశివరావు గారి ముందు ఉంచటం జరిగింది. నిజంగా వీటిని సాధించుకోవటం కోసం, మన సమస్యలను పరిష్కరించుకోవటం కోసం, మన పేదరికాన్ని పూర్తిగా తొలగిపోయే విధంగా ఉండాలి పరిస్థితులు అంటే ఐక్యంగా కదలాల.
వాళ్ళు కూడా భోజనానికి
మన ప్రజల సమూహం, ప్రజల దండుగా మనం కదిలితేనే కేంద్ర పాలకులకు బుద్ధి చెప్పగలుగుతాం, లేకపోతే లేదు. ధైర్యంగా ఉన్న పరిస్థితులను అవగాహన చేసుకొని వాటికి పరిష్కారం ఏమిటి, ఎర్ర జెండా నాయకత్వంలో, సిపిఐ నాయకత్వంలో, ఏఐటిసి నాయకత్వంలో కదులుదాం, పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుదాం అనేటటువంటి నిఖరమైన ఆలోచన చెయ్యమని నేను అందరినీ కోరుతూ ఈ సందర్భంగా ఇక్కడ మీడియా మిత్రులకు, ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా రుణమాఫీ రైతులందరికీ చెయ్యాలి అని, రైతు భరోసా కూడా 15 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలి అని మొదటి ఫేజ్లో, రెండవ ఫేజ్లో వచ్చినటువంటి రుణమాఫీలో చాలా మంది రాలేదు అని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. టెక్నికల్ మిస్టేక్స్ ఏమి ఉన్నా వాటన్నింటినీ సవరించి రైతులందరికీ, అప్పు ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేయాలి అని కూడా ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నా కెరీర్ జర్నలిస్ట్గా నేను అసెంబ్లీలో కూడా ఏ మేరకు అవకాశం దొరికినా జర్నలిస్టులతో నేను మాట్లాడతాను. వాళ్ళన్నా కొద్ది అయినా ఏదో కష్టం చేసుకుంటే, మీరు కష్టం చేయాలన్నా వేరే కష్టం తెలవదు, ఈ కష్టమే మీది. కానీ దానికి ఒక పాలసీ లేదు, నెలకింతని నికరమైన వేతనం లేదు, కనీస వేతనం. తర్వాత పేరుకేదో అక్రిడేషన్లు ఏవో చెప్తారు తప్పితే ఆరోగ్యం సంబంధించిన కార్డులు కానీ లేవు. మీరు పెద్ద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం అఫీషియల్గా 25,000 మంది ఉన్నారు స్టేట్లో, అన్అఫీషియల్గా ఇంకొక 50,000 మంది ఉంటారు ఈ వృత్తిలో తిరుగుతూ. సో అందుకని ఆ విషయాల మీద మీకు ఎప్పుడు నా మనస్ఫూర్తిగా సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ, ఒకటి మాత్రం మీరు క్యాచీ వర్డ్గా చెప్పేది ఏంటంటే అసెంబ్లీలు అదొకటి రాయండి దయచేసి. అసెంబ్లీలు బూతులు తిట్టుకునే పోటీశాల కాదు అది. బూతులు ఎవరు ఎక్కువ బూతులు తిడతారు, బూతులు తిట్టుకునేవాడిని ఇమీడియట్గా బూతులు తిట్టిన వాడిని ఎవరినైనా సరే వాడిని సస్పెండ్ చేయాలి సుమోటోగా, ఎవరు మాట్లాడినా. అసెంబ్లీలు కుస్తీలు పట్టేటువంటి దాన్ని ఏమంటారు, కుస్తీలు పట్టే గ్రౌండ్, మల్ల యుద్ధాలకు వేదిక కాదు అసెంబ్లీ. నీ మల్ల యుద్ధాలు నీ బూతులు చూడాలంటే బజార్లు ఉంటాయి, అక్కడ చేసుకోండి. కానీ అసెంబ్లీల్లో నువ్వు నీ తెలివిని ఉపయోగించి ప్రజల సమస్యలను అధ్యయనం చేసి ప్రజల సమస్యలపైన మాట్లాడుతూ మనం గెలిపించింది దేనికి? ప్రజల గురించి వాళ్ళు ఓట్లేస్తే గెలిచారు. వాళ్ళ సమస్యలు మాట్లాడకుండా నువ్వేంటి నేనేంటి అనుకుంటూ, అంటే నీకు వ్యక్తిగతంగా జరిగిందనుకో మొత్తం సభ మొత్తాన్ని స్తంభింప చేస్తావా? నీ ఒక్కడికి జరిగిందనుకో ఏదన్నా సభను నడవనీవా? అది నీ సమస్య. నాకు అవమానం జరిగింది అంటాడు ఒకడు, ఇంకోడేమో ఇంకోడు అంటాడు. నీకు అవమానం జరిగితే బయటికి వెళ్ళి నిరసన తెలిపి సభని స్తంభింప చేయటం కాదు. ఈ విధంగా సభా సాంప్రదాయాలు లాంటివి కూడా మొన్న బాగానే నడిపింది. చివరి 2-3 రోజులు గందరగోళం చేశారు. అవన్నీ తీసేయాలి. మంచి ఇప్పుడు నేను చెప్పింది కొద్దిగా మీరు కవర్ చేయమని చెప్పి నేను కోరుతూ, ఇంకేమన్నా మీరు అడిగే ఉన్నాయా?
సార్ ఇప్పుడు రుణమాఫీ
పొలిటికల్ అయినా సరే భారం ఎక్కువైందని ఒక కొలమానం పెట్టుకున్నట్టున్నారు 2018 నుంచి. అంటే ఒక లెక్క ఏంటంటే 18 వరకు వాళ్ళు ఇచ్చామని అన్నారు కదా, వాళ్ళు ఇచ్చారు కాబట్టి అవి తీరిపోయినట్లు, 18 నుంచి కొత్త రుణాలు వచ్చినట్లు. అంతేకమ్మా.
18లకు అందరికి రాలేవు, వాళ్ళు ఇచ్చిన ఎవరికి రాలేవు. 1,00,000 రూపాయల రుణమాఫీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో రాలేదు, బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కేవలం 50,000 వరకే కట్ ఆఫ్ అయిపోయింది.
అదే వీళ్ళు వీళ్ళ సౌలభ్యం కోసం అది పెట్టుకున్నారు. సరే, నేనేమంటున్నానంటే అప్పు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి అంతకుముందు తీర్చబడిన వాడినేమో వదిలేసి, తీర్చకుండా పొరపాటున మిస్ అయి ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా చూడాలి. దానికి ఏమి కట్ ఆఫ్ డేట్ అనేది తీసేసి, అంతకుముందు అప్పుండి వీళ్ళు తీర్చని, బీఆర్ఎస్ తీర్చలేదు, తీర్చని వాటిని కూడా తీర్చాల్సిన అవసరం ఉందని నేను రైతుల తరఫునే ఉంటామని కోరుతున్నా
రైతుల తరఫున గోదావరి.
అదే. రైట్.
మొండి బకాయిలు.